ఒక ఫ్రెండ్స్, వీడియో వచ్చేసి ఈ యొక్క బాబాయ్ బండి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క బండి తోలుతుంటేనట ఒక పదిహేను నుండి ఈ యొక్క భుజాలు ఇక్కడ వస్తున్నాయంట. ఎక్కడ వస్తున్నాయి? ఇక్కడ భుజాలు వస్తున్నట్టు ఈ యొక్క పాటలో వస్తుందన్నమాట, వస్తుందంట. వచ్చేసి ఈ యొక్క బండి తోలడం వల్ల ఈ యొక్క ట్రబుల్ వచ్చేసి ఎన్ని రోజులు ఉంది ఇట్లా? పదిహేను రోజులా? పదిహేను నుండి ఏమనుకుంటున్నా ఈ యొక్క ట్రబుల్ ఇలా వస్తుందంటే మనోడు
టైర్లు చేయించిన దానివల్ల
మనోడు ఏంటంటే పదిహేను రోజుల కింద ఈ యొక్క టైర్ అనేది తిప్పి దానివల్ల ఈ యొక్క ఫోర్ ఫోర్క్ అనేది హార్డ్ తిరిగి నాకు ఇక్కడ వస్తుంది అనుకుంటున్నట. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క బండి ట్రైల్ వేద్దాం. ట్రైల్ వేసి ఈ యొక్క ట్రబుల్ అనేది ఏందనేది చూద్దాం. ఇక్కడ ఎందుకు వస్తుంది అనేది కూడా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకున్నాం అనమాట. ఓకే, ఇప్పుడు ఫస్ట్ కేసు దీన్ని ఒక్కసారి మనం మెయిన్ రోడ్డు మీద తోలి చూద్దాం అనమాట. ఈ యొక్క బండి పికప్ మొత్తం బాగానే ఉంది కానీ ఈ యొక్క డోర్ వస్తున్నాయి వచ్చేసి ఈ యొక్క హ్యాండిల్ అనేది చూడండి, అంత బండి కటింగ్ తిప్పుకుంటే బాగా స్టెప్ పడుతుంది, బండి అనేది కంట్రోల్ కాలేదు అన్నమాట. నాకు కూడా ఇప్పుడు ఒక రౌండ్ వేసాను నేను, నేను ఇప్పుడు ఒక రౌండ్ వేసాను అక్కడ నుండి ఇక్కడికి ఈ యొక్క భుజాలు నాకు కూడా వస్తున్నాయి. ఇప్పుడు ఈ యొక్క బండికి ఏమైంది అనేది అక్కడ చెక్ చేద్దాం. చూసారుగా బండి ఇంత ఆడుకుంటే నేను. ఓకే, ఈ యొక్క బండికి ఏంటంటే ఈ యొక్క ఫోర్ కిలో ట్రబుల్ అనమాట. ఇది నాకు తెలిసిన బండికి ఫోర్ కిలో లోపల కప్పు కటింగ్ అనేది ఉండాలి, లేదా ఈ యొక్క గుంటాన్ని పడి ఉండాలా. ఇప్పుడు ఒక ఫోర్క్ ఓపెన్ చేసి చూద్దాం. ఓకే, ఇప్పుడు ఈ యొక్క హ్యాండిల్ తీసేద్దాం. రైట్, హ్యాండిల్ వచ్చేసింది. ఇప్పుడు ఈ యొక్క కప్పు ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఓపెన్ చేసి చూద్దాం. టైర్ ఓపెన్ చేద్దాం.
మరి ఇంత ముందు తిప్పితే తిరిగేదా
నువ్వు పోర్కు పట్టుకో, ఇప్పుడు తినపోతే కింద పోయి పోర్కు ఇరిగిపోతే మనం కొత్త వేసుకోవాలా.
పట్టుకోవాలన్నా పైకి.
ఓకే రైట్, ఇప్పుడు ఇక పైకి బిప్పి పై బిక్కేద్దాం. ఈ యొక్క కప్పులు కింద కప్పులు కూడా కొద్ది కొద్దిగా ఈ యొక్క కటింగ్ అనేది పడింది అనమాట. తర్వాత వచ్చేసి పైన చూద్దాం మెయిన్. ఇది పైన పైన కప్పు వచ్చేసి కొల్ల అయిపోయినాయి అనమాట. చూసారా కప్పులు, ఈ యొక్క కప్పులు అన్ని దగ్గరికి మంచిగా పడుతుంది నీట్గా. లోపల మొత్తం కూడా కటింగ్ అయ్యి కటింగ్ అయ్యి స్టెప్పులు స్టెప్పులు పడింది అనమాట. కొల్ల అయిపోయినాయి కప్పులు. తర్వాత చూద్దాం. ఇది చూసారుగా మొత్తం కూడా ఈ స్టెప్పులు అనమాట. ఈ స్టెప్పుల వల్ల ఈ యొక్క బండి ఫోర్క్ అనేది గట్టి తిరుగుతుంది, భుజాలు అనేది నొస్తున్నాయి అనమాట మనకి.
ఈ కప్పు ఇక్కడది చూసారా, దీన్ని కూడా చూడదాం. దీన్ని కూడా ఒక్కసారి క్లీన్ చేస్తున్నా, కూడా కటింగ్ మొత్తం నొక్కులు నొక్కులు పడుతుంది. ఓకే, దీని యొక్క ట్రబుల్ వచ్చేసి ఏంటంటే మనకి ఈ యొక్క భుజాలు అవ్వడం కారణం ఏంటంటే ఈ యొక్క కప్పులు అనేవి కింద కప్పులు పై వచ్చేసి పైన కప్పులు కూడా రెండు కూడా ఖరాబ్ అయినాయి అనమాట. ఈ కింద లైట్ గా పోయినాయి కానీ పైన కప్పులు మాత్రం బాగా ఖరాబ్ అయినాయి, గుల్ల అయిపోయినాయి. దీనివల్ల ఈ యొక్క బండి మనం తోలుతుంటే ఫోర్క్ అనేది హార్డ్ తిరిగి ఇక్కడ వస్తుంది అనమాట. ఇప్పుడు ఈ యొక్క బండికి మనం ఫోర్ కప్పులు మనం కొత్త వేసి ఎక్కిద్దాం. ఓకే, పైన కప్పులు జాలి, తర్వాత వచ్చేసి మొత్తం కప్పులతో సహా ఎక్కించేద్దాం ఇప్పుడు. ఓకే, ఇప్పుడు కప్పులు తెచ్చి అయిపోయింది, బాసులు పెడదాం. ఇవి బాసులు. ఇప్పుడు ఈ యొక్క పోరుకి ఎక్కించి ఈ యొక్క బండి స్టీరింగ్ ఒక్క చేత్తోనే హ్యాండిల్ అయ్యేటట్టు తిరిగేటట్టు సెట్ చేస్తా చూడండి. అదా రైట్. ఓకే ఓకే ఇప్పుడు బండి దించినాం, పోర్కు లోపల సెట్ చేద్దాం. ఓకే, ఫిట్టింగ్ మొత్తం అయిపోయింది పోర్కు. ఇప్పుడు ఈ యొక్క బండిని మనం ఒక రౌండ్ చేద్దాం, హ్యాండిల్ ఎలా తిరుగుతున్నాయో చూసి. ఓకే, ఈ యొక్క హ్యాండిల్ ఒక చేత్తోనే ఉండ ఫ్రీ తిరుగుతుంది అనమాట. ఇప్పుడు ఈ యొక్క బండిని మనం ఒక రౌండ్ వేసేద్దాం. ఇందాకలా వచ్చేసి హ్యాండిల్ మనం ఇలా తిప్పుతుంటే స్టెప్ తిరిగింది కదా బాగా. ఇప్పుడు చూడండి ఎలా తిరుగుతుంది అనేది, చూడండి ఎంత ఫ్రీ తిరుగుతుందో బండి. ఒక్క చేత్తోనే బండి హ్యాండిల్ చేయొచ్చు, అలాగే బండి కూడా గుంట తిరిగి వస్తుంది అన్నమాట. చూస్తున్నారుగా, ఒక చేత్తోనే తోలొచ్చు మనం, ఇంత ఫ్రీ ఉందన్నమాట. ఈ యొక్క కప్పులు అనేవి మనం మంచిగా సెట్ చేసి మంచి కప్పులు వేసుకుంటే ఇలా ఫ్రీగా ఉంటుంది. ప్లస్ ఈ యొక్క బండిలో గ్రీజ్ అనేది కూడా కప్పులకి కంపల్సరీ పెట్టాలన్నమాట. ఎంత దూరం అయినా కానీ ఇట్లా మంచిగా ఉంటే బండి అనేది డ్రైవింగ్ చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఇక రేపు వెళ్ళిపోదాం. ఓకే, చూసారు ఈ యొక్క బండికి మన పోర్కు ఎలా ఫ్రీగా ఇలా తిరిగేటట్టు సెట్ చేసినాం అనేది. దీన్ని ఈ యొక్క బండికి ట్రబుల్ చేసి ఏంటంటే ఫోర్క్ అనేది కప్పులు అనేవి ఖరాబ్ అయినాయి. అయితే మన కస్టమర్ ఏమనుకుందంటే ఈ యొక్క బండికి నేను టైర్ తిప్పేసా, దీనివల్ల బాగా హార్డ్ ఉంది నాకు, ఈ యొక్క వాటి ఎదరు ఇక్కడ వస్తుంది అనుకుంటున్నట్ట. వచ్చేసి ఏంటంటే టైర్ వల్ల అనుకుంటున్నట్ట. నేను నిన్న ఇంజిన్ ఆయిల్ మార్చిన ఏమైందంటే టైర్ ఇంజిన్ ఆయిల్ నిన్న మార్చిన ఇంజిన్ టైర్ వేసి పోవాలి ఒకసారి. టైర్ వేసి ఏమైందంటే బాగా అసలు నాకు ఆయన నొప్పి నాకు తగ్గుతుంది. నేను ఏమంటే నిన్నే చెప్పిన ఇది ఎట్లా తోలుతున్నా బాబాయ్, మరి ఈ యొక్క కప్పులు అనేది చెక్ చేయాలి బాబాయ్, దీనికి ఇలా ట్రబుల్ వచ్చింది, దీనివల్ల ఇక్కడ నాకు వస్తుందని చెప్పిన. నాకు కూడా బాగానే వస్తున్నాయా, ఎక్కడైనా వస్తుంది, నేను ఇంకేందో అనుకుంటున్నా అని అన్నాడు అనమాట. అంటే నేను ఫ్రంట్ టైర్ మారడం వల్ల ఏం వస్తుంది అనుకున్నా అని చెప్పేసి అన్నాడు.
దీనికి వచ్చేసి పదిహేను నుండి ఈ యొక్క ట్రబుల్ అనేది ఈ యొక్క పదిహేను నుండి మనోడికి ఎక్కడ వస్తుంది అంటే పదిహేను రోజులు కిందనే కప్పులు పోయి ఉండొచ్చు. కానీ మనోడు కొద్దిగా ఎప్పుడైనా కానీ ఒక పనిముట్టు అరగడం మొదలు పెట్టింది, అరిగి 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 ఎక్కువ అయింది కాబట్టి ఈ యొక్క బండి కూడా అరిగి అరిగి ఎక్కువైంది అనమాట. కాబట్టి మన ఊరికనే ఆట ఉండటం వల్ల ఈ యొక్క నొప్పులు అనేది ఒకసారి స్టార్ట్ అయిందంటే మనకి అది ఉండా కొద్దిగా మన పనిముట్ల బండిలో వాహన పనిముట్లు అట్లా అరిగితే దీనికి కూడా ఇలానే నొప్పి అనేది ఎక్కువైతే ఫ్యూచర్లో దెబ్బ తినే దెబ్బ తినే ఛాన్స్ ఉంటుంది అనమాట. కాబట్టి మీరు కూడా ఎప్పుడైనా కానీ ఒక ఫోర్ కప్ అనేది ఫోర్ విషయంలో ఫోర్ ఫోర్క్ అనేది హార్డ్ తిరిగితే మాత్రం కంపల్సరీగా ఈ యొక్క షాప్ దగ్గర పోయి ఫోర్ కప్ అనేది వేయించుకుంటే మంచిది. మనం కరెక్ట్గా ఉండాలంటే బండికి ఏమి బండికి వచ్చేసి ఏంటంటే మెయిన్ ఫోర్క్ అనేది ఫ్రీగా ఉంటేనే మన బాడీ మీద లోడ్ అనేది పడదు అనమాట. మనకి పెయిన్స్ వస్తున్నాయి అంటే మెయిన్ చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క బండి సైడ్ లాగుతుందంటే కొన్ని ఫోర్క్లు ఏంటంటే రైట్ సైడ్ లాగుతాయి ఫోర్క్ బెండ్ ఉంటే, లేదా ఒక టైర్ ఒక ఒకే అరిగినా కానీ ఒక రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఎటు సైడ్ లాగిద్ది అనమాట. అప్పుడు మనకి ఈ భుజం ఎక్కడ వచ్చింది. అలా ఉన్నప్పుడు కూడా మనం అలానే తోలితే ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. ఈ యొక్క నొప్పులు అనేది ఎక్కువ అవుతాయి అనమాట. కాబట్టి ఇలా సైడ్ లాగినా కానీ ఈ యొక్క ఫోర్క్ అనేది గట్టి స్టెప్పులు ఈ బండి యొక్క స్టెప్పులు వచ్చినా కానీ ఈ యొక్క ఫోర్క్ అనేది బెండ్ తీయడం అన్నా లేదా ఈ యొక్క కప్పులన్నా మార్పించుకుంటే మంచిది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లేకండి, అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.